సంక్షేమ హాస్టల్లో వరుస సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? హాస్టళ్లలో వార్డెన్లు ఏం చేస్తున్నారంటూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆర్టీజీఎస్లో సోమవారం పబ్లిక్ పర్సెప్షన్ పైన వివిధ శాఖల పనితీరుపైన సమీక్ష నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజేంద్రపాలెం గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో బాలికలు అస్వస్థతకు గురైన అంశాన్ని ఆయన ఈ సమయంలో ప్రస్తావించారు. అధికారుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అసలు సంక్షేమ హాస్టళ్లలో ఏం జరుగుతుంది అంటూ ఆయన అధికారులను ప్రశ్నించారు. వరుస సంఘటనలు జరుగుతుంటే కఠిన చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. హాస్టళ్లలో వార్డెన్లు ఏం చేస్తున్నారు? హాస్టళ్లలో పరిశుభ్రత, శుచికరమైన భోజనం, విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి పట్టించుకోకుండా వారు ఇంకేం పని చేస్తున్నారని ప్రశ్నించారు. వార్డెన్లు ఏం పట్టించుకోరా? ఇంత బాధ్యతారహితంగా పనిచేస్తుంటే చర్యలు తీసుకోకుండా మీరేం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. హాస్టళ్లలో ప్రతిరోజు నీటి పరీక్షలు ఎందుకు చేయించటం లేదన్నారు. నీటి పరీక్షలు చేయించడానికి ప్రతి చోట సదుపాయాలు ఉన్నాయని వాటిని ఎందుకు ఉపయోగించుకోవడం లేదన్నారు. హాస్టళ్ల పనితీరు ఇలాగే ఉంటే ప్రభుత్వం ఏమాత్రం ఉపేక్షించబోదని, బాధ్యతారహితంగా వ్యవహరించిన అధికారులపై కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు చేపట్టాలన్నారు. ఆర్టీజీఎస్లో నిర్ణీత గడువులోపే డేటా లేక్ పనులు పూర్తి చేయడంపై విజయానంద్ సంతృప్తి వ్యక్తం చేశారు. దీనివలన బహుళ ప్రయోజనాలుంటాయని, శాఖల పనితీరు మరింత సులభతరమవుతుందన్నారు. పీపుల్స్ పర్సెప్షన్ పై ఆయన సమీక్షించారు. సంతృప్తి శాతం ఓవరాల్ గా బాగానే, కొన్ని శాఖలు మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఏ ఏ జిల్లాలో ఆయా శాఖలకు సంబంధించి ఏ ఏ అంశాల్లో సంతృప్తి శాతం ఎక్కువగా ఉందో చూసి దానికి గల కారణాలను విశ్లేషించి సంతృప్తి శాతం మెరుగుపరుచుకోవాలన్నారు. ఈ సమావేశంలో IT RTG శాఖ కార్యదర్శి Bhaskar Katamneni, R T G S C E O Prakhar Jain, R T G S deputy secretary Malika Garg తదితరులు పాల్గొన్నారు.